నూతనంగా ఈరోజు ప్రధానోపాధ్యాయులుగా వ్యవహరించిన శృతి, అట్లాగే వివిధ హోదాలో అధికారులుగా, కలెక్టర్గా, డిఓగా, డిప్యూటీ డిఓగా, ఎంఈఓగా, ఆర్జేడీగా, అలాగే ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గజేంద్ర శ్రీనివాస్ గారు, అతని సహచర ఉపాధ్యాయ బృందం, అట్లాగే ఈ గ్రామంలో ఈ పాఠశాలలో ఉపాధ్యాయులుగా వ్యవహరించిన గ్రామస్తులు కూడా ఉన్నారు ఇక్కడ సబ్జెక్టు వారిగా. చిన్నారి విద్యార్థిని విద్యార్థులు ఈరోజు స్వయం పరిపాలన దినోత్సవం సందర్భంగా నూతనంగా వ్యవహరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా స్వయం పరిపాలన దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అకాడమిక్ ఇయర్లో ప్రతి పాఠశాలలో ఈ స్వయం పరిపాలన దినోత్సవం అనేది నిర్వహించుకుంటూ ఉన్నాం. ప్రతిరోజు ప్రధాన ఉపాధ్యాయులు కావచ్చు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ఉంటూ టీచింగ్.
చెక్ చేశాము. అప్పుడు హెచ్ఎం గారు కూడా వాళ్ళకు వాళ్ళకి ఏ ఏ సమస్యలు ఉన్నాయో అందరు కలెక్టర్ గారికి చెప్పింది. పిల్లలు టీచర్ వాళ్ళు ఈరోజు విద్యార్థుల నుంచి టీచర్ వాళ్ళు కావడ కావడం జరిగింది. వాళ్ళు పిల్లలకి చాలా చక్కగా పాఠాలు బోధించారు. మేము అడిగిన ప్రశ్నలకి కూడా చాలా చక్కగా జవాబులు చెప్పారు. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తాను.
ఎంఈఓకి, డిఈఓకి, డిప్యూటీ డిఈఓకి, కలెక్టర్కి, ఆర్జీ రెడ్డి ఆర్జేడికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ఈరోజు టీచర్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను ఈరోజు ఎయిత్ క్లాస్ తెలుగు.
టీచర్స్ అయిన మేము పిల్లలకు చెప్పడానికి చాలా కష్టపడ్డాం. పిల్లల్ని అల్లరి చేయకుండా ఉంచలేకపోవడం, కానీ మాకు ప్రతిరోజు చదువు చెప్పే ఉపాధ్యాయులు ఎంతగానో కష్టపడుతున్నారని ఈరోజే తెలుసుకున్నాం. మాకు విద్యార్థులు నేర్పడానికి వారు చాలా కష్టపడుతూ ప్రేమతో మాకు నేర్పిస్తున్నారు. కావున వాని వారికి మా విద్యార్థులమంతా రుణపడి ఉంటాం. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
భాగంగా అసిస్టెంట్ అసిస్టెంట్ కలెక్టర్ అయ్యాను. నేను ఈ పాఠశాలలో ఉన్న అన్ని క్లాసులు తిరిగి పర్యవేక్షించాను. నూతనంగా ఉపాధ్యాయులు అయిన వారు చాలా కష్టపడి ప్రిపేర్ అయ్యి చక్కగా బోధించారు. పిల్లలు కూడా శ్రద్ధగా విన్నారు. అయితే మొత్తం మీద నేను ఒక విషయాన్ని గమనించాను. ఒకరోజు ఉపాధ్యాయులైన మేము బోధించాలంటేనే ఎంతో కష్టపడి శ్రమించాల్సి వచ్చింది. కానీ మాకు ప్రతిరోజు బోధించే ఉపాధ్యాయులు కూడా ఎంత కష్టపడి మాకు చెబుతారో మాకు ఈరోజు తెలిసింది. కావున వారికి మేము ఎల్లకాలం రుణపడి ఉంటాం. ఇంత ఇంతటితో ఈ చిన్న అవకాశాన్ని ముగిస్తున్నాను. Thank.
అయినా హెచ్ఎం గారికి, అలాగే మన పాఠశాల హెచ్ఎం గారికి, డిఎం, డిఈఓ, ఎంఈఓ, అలాగే deputy D E O, collector, A M O, J D, అలాగే మన పాఠశాలలో ఈరోజు ఛాత్రోపాధ్యాయులుగా వ్యవహరించినటువంటి వారందరూ, అలాగే చిన్నారులకు స్వయం పరిపాలన దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు నేను జడ్జిమెంట్గా వ్యవహరించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి క్లాస్ను అబ్జర్వ్ చేయడం జరిగింది. అందరూ ఛాత్రోపాధ్యాయులు కూడా చాలా అద్భుతంగా చెప్పడం జరిగింది. కొందరు ఉపాధ్యాయులు అయితే నిజమైన ఉపాధ్యాయులాగానే పిల్లల పైన కొట్టడం, అలాగే వారి పైన అరవడం, అంటే వాళ్ళు అందులో జీవించడం జరిగింది. కొందరు ఛాత్రోపాధ్యాయులు అయితే అచ్చం మాలాగే చాలా ఆనందంగా అనిపించింది. అలాగే చాలామంది ఉపాధ్యాయ ఛాత్రోపాధ్యాయులు.
దినోత్సవ శుభాకాంక్షలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మయే శ్రీ గురవే నమః అంటూ గురువులను త్రిమూర్తులతో త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర మహేశ్వరులతో పోల్చి దైనత్వాన్ని ఆపాదించిన గొప్ప సంస్కృతి మనది. మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అంటూ తల్లిదండ్రుల తర్వాత స్నానం గురువుకు ఇచ్చిన దేశం మనది. గురువు గురువు.
ఓకే, ధన్యవాదాలు. గత లో ఆర్థిక భారమైనప్పటికీ ముగ్గురు ఉపాధ్యాయులకు సరిపడా నెల జీతాలు ఇస్తూ పాఠశాల నిర్వహణలో సహకరించినటువంటి శరత్ గారికి ప్రత్యేకంగా ధన్య పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు ఉపాధ్యాయులుగా వ్యవహరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా.